Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శనివారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే Bhagyalakshmi, Madina, G P R, J B T, S M B, P V R, Malik, Veerabhadra, S L V. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ ఒక మూడు మండీలకైతే దిగుమతి నిన్నకంటే పెరగడం జరిగింది. మిగతా మండీలకైతే దిగుమతి అయితే నిన్నకంటే తగ్గింది. ఇక కింద పక్క T V S, C M H, M R, K K G N, S G S, Varma ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా ఇక్కడ కూడా ఒక రెండు మూడు మండీలకైతే దిగుమతి పెరిగింది. మిగతా మండీలకి అన్నింటికి దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇంచుమించుగా ఒక ఐదు ఆరు మండీలకైతే దిగుమతి కొంచెం ఒక రకంగా పెరిగింది. మిగతా మండీలకంతా దిగుమతి అయితే తగ్గడం జరిగింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే ఒక పది నుంచి పదహైదు ఇరవై శాతం వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఇక ముందుగా ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. సెవెంటీ రూపీస్ టు హండ్రెడ్, డెబ్బై రూపాయల నుంచి నూరు వరకు అయితే పలకడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట డెబ్బై, రెండు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. Hundred rupees to two hundred third quality నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు two hundred rupees to two fifty, రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు డెబ్బై, మూడు వందలు, మూడు మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. ఇక ఎక్కువ కలర్లు క్వాలిటీలు ఉండే కోయలు కూడా రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బైకి అయితే పలకడం జరిగింది. మంచి క్వాలిటీలు కలర్లు ఉన్నా కానీ దూరలు ఎక్కువ పోతున్నాయి. దూరలు ఉంటే కొంచెం క్లాస్ ఐటాలు దూరలు ఉండేటివి మూడు వందల నుంచి మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై ఇలా పోతున్నాయి. టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు జరిగిన నాలుగు మండీల యాక్షన్ ప్రకారం ఒక మండీలో మూడు వందల నలభై రూపాయలు, ఒక మండీలో మూడు అరవై, మూడు డెబ్బై ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా పదహైదు మండీలు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఇంకా నెక్స్ట్ వీడియో యాక్షన్ మొత్తం అయిపోయినాక, అన్ని మండీలు యాక్షన్ అయిపోయినాక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.